Welcome to V V B nine news channel. ఈతకోటలో ఘనంగా నిర్వహించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండల పరిధిలోని ఈతకోట గ్రామంలో జనసేన పార్టీ అధ్యక్షులు, ఎన్డీఏ కూటమి నేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించారు. భరతమాత సేవలో ముందుకు సాగుతూ సమాజంలో మార్పు కోసం పరితపిస్తున్న పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన బర్త్డే వేడుకలను మంగళవారం నాడు పవనిజం సేవా సమితి వివి వినాయక్ సేవా యూత్ సర్కిల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రజా సేవకుడు, యూత్ సర్కిల్ అధ్యక్షుడు గండ్రోతు దుర్గా సురేష్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ హాల్ రామాలయంలో, పలు ఆలయాల్లో పవన్ కళ్యాణ్ గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రార్థించారు. ఆయురారోగ్యాలతో ఎల్లవేళలా క్షేమంగా వర్ధిల్లుతూ గుండె నిండా దేశభక్తిని నింపుకున్న ఆయన భరతమాత సేవలో, ప్రజాసేవలో ముందుకు సాగాలని దేవతామూర్తులను పూజించి వేడుకున్నారు. స్థానిక పంచాయతీ వీధిలోని కమ్యూనిటీ హాల్ రామాలయం వద్ద అభిమానులు ఏర్పాటు చేసిన కేకును వీర మహిళలు, కూటమి నాయకులు, గ్రామ పెద్దలు పవన్ కళ్యాణ్ అభిమానుల చేతుల మీదుగా కట్ చేసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం చిన్నారులకు, పెద్దలకు చాక్లెట్స్, బిస్కెట్స్ అందజేశారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన. గబ్బర్ సింగ్.
మీ తమ్ముడు. ఓకే, అలా ఉండు ఒకసారి.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. Happy birthday, happy birthday. పాలాభిషేకం నిర్వహించండి.
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. Happy birthday, happy birthday. పాలాభిషేకం.
సేవకుడు అందరి వాడు, జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, పంచాయతీ శాఖ మినిస్టర్, ఆరాధ్య దైవం మన కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పుట్టినరోజు ఘనంగా చేసుకుంటున్నారు. అభిమానులు మరి సేవా కార్యక్రమాలు, అలాగే ప్రత్యేక పూజలు, కేక్ కటింగ్ నిర్వహించి చిన్నపిల్లలకి చిన్నారులకి కేకులు, బిస్కెట్లు మరి సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మన కొత్తపేట నియోజకవర్గ రావులపాలెం మండల పరిధి ఈతకోట గ్రామంలో మన స్థానిక పంచాయతీ వీధి కమిటీ హాల్ రామాలయం వద్ద రాముల వారి సన్నిధిలో ఆయన ఆశీర్వాదంతో ఈరోజు మన జనసేన నేతలు, యువకులు, పవన్ అభిమానులు, ఎన్డీ కూటమి నాయకులు ఏర్పాటు చేసిన కేకును మన జనసేన ఎంపీటీసీ బొత్స శేషారత్న గారు, బీజేపీ ఇన్ఛార్జ్ మన కో కన్వీనర్ గండ్రత్ వీరభద్రరావు గారు, జన సైనికులు, అభిమానులు అందరి సమక్షంలో మన వీర మహిళలు, జనసేన వీర మహిళల చేతుల మీద
ఆ పేక
సేవకుడు అందరి వాడు, జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, పంచాయతీ శాఖ మినిస్టర్, ఆరాధ్య దైవం మన కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పుట్టినరోజు ఘనంగా చేసుకుంటున్నారు. అభిమానులు మరి సేవా కార్యక్రమాలు, అలాగే ప్రత్యేక పూజలు, కేక్ కటింగ్ నిర్వహించి చిన్నపిల్లలకి చిన్నారులకి కేకులు, బిస్కెట్లు మరి సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మన కొత్తపేట నియోజకవర్గ రావులపాలెం మండల పరిధి ఈతకోట గ్రామంలో మన స్థానిక పంచాయతీ వీధి కమిటీ హాల్ రామాలయం వద్ద రాముల వారి సన్నిధిలో ఆయన ఆశీర్వాదంతో ఈరోజు మన జనసేన నేతలు, యువకులు, పవన్ అభిమానులు, ఎన్డీ కూటమి నాయకులు ఏర్పాటు చేసిన కేకును మన జనసేన ఎంపీటీసీ బొత్స శేషారత్న గారు, బీజేపీ ఇన్ఛార్జ్ మన కో కన్వీనర్ గండ్రత్ వీరభద్రరావు గారు, జన సైనికులు, అభిమానులు అందరి సమక్షంలో మన వీర మహిళలు, జనసేన వీర మహిళల చేతుల మీద.
పాట పాడాను.
ఇలా పెట్టు, అడ్డంగా పెట్టాలి.
ఎల్లి గోలు ఆడతారు అడ్డంగా.
ఇలా పెట్టు, అడ్డంగా పెట్టాలి.
ఎల్లి గోలు ఆడతారు అడ్డంగా.
Happy
Happy birthday! Happy birthday! Power star! Power star! Power star! Happy birthday! జై.